Welcome to Telugu web podcast. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎల్లుడు వెళ్తున్న టౌన్ కి సాంగ్ ఫేమ్ రేలారే రేలా సింగర్ గౌరీ గారు. ఆయన లైఫ్ జర్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను మేడం.
మీ ఊరేంటి?
విజయనగరం జిల్లా గుర్ల మండలం శాశ్వతపడి గ్రామం మేడం.
సార్ మీ పూర్తి పేరు సార్?
గౌరీ శంకర.
మరి అందరూ రేలారే రేలా గౌరీ గారు అని అంటారు.
అంటే నేను రేల ప్రోగ్రామ్ చేస్తాను మేడం. రేల ప్రోగ్రామ్ చేస్తూ చాలా చాలా ఆల్బమ్ చేశాను. అందులో ఇప్పుడు ఈ సాంగ్ ఎల్లోడు వెళ్తాను టౌన్ కానీ ఈ సాంగ్ అయితే చాలా వైరల్ అయింది. ఈ సాంగ్ కూడా చాలా మంది చూసి మంచిగానే సపోర్ట్ చేశారు. దాని కారణంగా రేల రేల సింగర్ గౌరీ అని ఎల్లోడు వెళ్తాను టౌన్ సాంగ్ పాడడానికి అని ఇలా పేరు వచ్చింది.
మీ పేరు మాకు. ఎంతవరకు చదువుకున్నారు సార్?
ఎడ్యుకేషన్ అయితే 10th ఆపేసాను మేడం.
ఎందుకు సార్ 10th office?
చాలా ఆర్థిక పరిస్థితి, మాది చాలా పూర్ ఫ్యామిలీ మేడం. అన్నయ్య, తమ్ముడు, నేను ముగ్గురు అన్నదమ్ములు మేడం. మేము అమ్మ నాన్న అంటే మాకు ఆస్తులు గట్రా ఏం లేవు, భూములు కూడా ఏం లేవు మేడం. అంటే ఏదో పనులు చేసుకునే ఇలాగ బ్రతికేవాడిని. దాంట్లో అన్నయ్య కూడా తమ్ముడు కూడా చదువుకునేది లేదు మేడం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వల్ల మన పల్లెటూరులో చూడండి, గేదెలు ఆవులు ఇవన్నీ కాయడానికి అంటే రైతారకం అని ఒక ఉంటది అనమాట. ఒక సంవత్సరం కల్లా చేస్తే 8,000 10,000 ఇచ్చేవారు అప్పుడు. అలాగా అన్నయ్య తమ్ముడు ఇలాగా ఇవన్నీ చేసుకొని, మరి నేనంటే నాకు సాంగ్ పరంగా చాలా ఇంట్రెస్ట్ మేడం ఫస్ట్ నుంచి కూడా. మరి ఈయన్ని కూడా పెట్టకూడదు, ఏదో ఇంట్రెస్ట్ కదా కొద్దిగా ఆ తమ్ముడిని కూడా ఏదో చేస్తే బాగుంటుందని మా అన్నయ్య తమ్ముడు సపోర్ట్, అమ్మ నాన్న సపోర్ట్. అలాగా చాలా ఆర్థిక పరిస్థితి వల్ల అప్పుడు టైంలో కూడా నేను చదవాలని కూడా చదవలేకపోయిన పరిస్థితి మేడం. ఆ టైంలో ఆ చదువుతూ కూడా చాలా సార్లు పెయింటింగ్ వర్కులకో లేకపోతే ఇలా టాపీ పని చేసేటప్పుడు వాళ్ళతో పని చేయడము, చాలా ఆర్థిక ట్రబుల్, చాలా ట్రబుల్ పడ్డాను మేడం. పడుతూ పడుతూ సాంగ్స్ అంటే మళ్ళీ ఎక్కువ ఇంట్రెస్ట్, బాగా ఇంట్రెస్ట్. సినీ సాంగ్స్ పాడేవాడిని. తర్వాత ఏమైనా వచ్చి అలా సినీ సాంగ్స్ పాడుతూ పాడుతూ ఒక్క మరి ఆర్థిక పరిస్థితి వల్ల మరి ఇబ్బంది అవుతుంది కదా, దానికోసం అని చెప్పి ఒక ఆటో తీసుకున్నాను మేడం. ఆటో తీసుకొని ఆ ఆటో చాలా ఇప్పుడు నుంచి మేము చాలా సంవత్సరాల నుంచి ఆటో జర్నీ చేస్తున్నాను.
ఆటో వేస్తూ ఇలా పాటలు పాడుతున్నారు.
ఆ ఆటో వేస్తూ ఇలా పాటలు పాడుతున్నాను. సో తర్వాత ఇప్పుడు రేల రేల ప్రోగ్రామ్స్ కూడా చేస్తాను మేడం.
మీకు అసలు రేలారే రేలాకి ఛాన్స్ ఎలా వచ్చింది సార్?
ఈ రేల రేల ఛాన్స్ అంటే మా టీవీ మూడో దరువులో పాడారు మేడం, మెంటాడ సత్యనారాయణ అని నా గురువు గారు. అయినా స్టార్టింగ్ నేను సాంగ్స్ సినీ సాంగ్స్ పాడేవని చెప్పాను కదా, బ్యాండ్లో ఆర్కెస్ట్రాలో పాడేవాడిని మేడం. అయినా నేను గజపతి నగర్లో ఒకసారి పాడేటప్పుడు వచ్చి విన్నారనమాట. వింటే చాలా అద్భుతంగా పాడుతున్నాడు, మరి ఈ అబ్బాయిని కూడా తీసుకెళ్ళి ఏదో ఛాన్స్ ఇస్తే అంటే మన పేరేని చెప్పుకుంటాడు కదా, ఏం పోయింది, మంచి టాలెంటెడ్, ఎలాంటి టాలెంటెడ్ మన బైక్ తీసుకురావాలని ఒక ఆలోచనతో అప్పుడు నాకు కలిసి గౌరీ ఇలాగలాగా ఉంది, నీకు ఇంట్రెస్ట్ ఉందా అని అన్నాను. ఓ నాకు ఆ ఛాన్స్ కోసం ఎదురు చూస్తాను సత్యనారాయణ గారు అని చెప్పేసి నేను అన్నాను. అంటే అప్పుడు ఏం లేదైతే నీకు టైం వస్తుంది, అప్పుడు నేనే కాల్ చేసి నీకు చెప్తాను అని చెప్పేసి ఆయన అన్నారు. తర్వాత నాకు కాల్ చేశారు. కాల్ చేసి చెప్పారు. అయినా నేను కలిపి ఆయన టీంలో ఇంచుమించు నేను ఒక 4-5 సంవత్సరాలు వర్క్ చేశాను. వర్క్ చేసి రేలా రేలా ఈ సాంగ్స్, స్టేజ్ సాంగ్స్ అంటే బాగా ప్రాక్టీస్ అయ్యాను, బాగుంది. తర్వాత ఆయన కొన్ని కారణాల వల్ల టీం ఆపేశారు. ఆపేసిన తర్వాత ఈ రోజు నేను టీం తీసి మరి నా దగ్గర కూడా ఓ 10 మంది ఉన్నారు, మా స్టాఫ్ 10 మంది ఉన్నారు. వాళ్ళు కూడా మంచి సపోర్టెడ్. ఏ టైంలో కూడా ఈవెంట్ వచ్చినా సరే మంది అనుకుని మంచి కష్టపడతారు. వాళ్ళ నుంచి కూడా నాకు మంచిగా పేరు వచ్చింది మేడం. ఈ రేలా రేలా ప్రోగ్రామ్స్ కూడా గౌరాన్ని రేలా అంటే చాలా మందికి తెలుసు. ఇప్పుడు వాళ్ళకి 10 మందికి ఉపాధి కల్పిస్తున్నాను. నాకు కూడా ఆ ట్రబుల్ అంతా పోయి ఇప్పుడు ఈ ఎన్ని సాంగ్లు చేస్తాను అట్లన్నిటిలో ఇప్పుడు ఎల్లుడు వెళ్తాను టౌన్ కి ఈ సాంగ్ అయితే మాత్రం బాగా ఆదరించింది మేడం. సో జనాలు కూడా మంచిగా సపోర్ట్ చేశారు. గౌరీ అన్నయ్య మంచి టాలెంటెడ్, అలాంటి వాడిని మనం సపోర్ట్ చేయాలని నాకు మాత్రం చాలా మంది బాగా సపోర్ట్ చేశారు. చాలా మంది చూసి కామెంట్లు కూడా అన్నయ్య సాంగ్ బాగుంది, ఇంకా మీరు ఇంకా పాడాలి, ఇంకా సాంగ్స్ పెట్టాలి, చాలా మంది మంచిగా సపోర్ట్ చేశారు.
మిమ్మల్ని చూసి ఇంకెవరైనా ఈ ఫీల్డ్ ఎంచుకున్నారనుకోండి, వాళ్ళకి మీరేం చెప్తారు?
అవును. అంటే నాకు తెలిసి చాలా మంది ఈ విజయనగరం జిల్లాలో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు మేడం. వాళ్ళందరూ కూడా ఒకటే అడిగారు అనమాట నన్ను చూసి, నువ్వు చాలా సంవత్సరాలు కష్టపడ్డావు, అంటే చాలా సంవత్సరాలు కష్టపడినా సరే నీకు ప్రతిఫలం అంటూ ఏం దొరకలేదు, ఎవరి దగ్గర వర్క్ చేసినా సరే నీకు వాళ్ళ స్వార్థం చూసుకునే వరకు అని తప్పించి మరి నీకైతే ఏమి ఉపాధి కలగలేదు అనేవారు నాకు. సరే నేనేమనుకున్నానంటే సో వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, వాళ్ళు బాగుండాలని నాకు ఆలోచన, వాళ్ళు మంచిగా ఉంటే అదే చాలు నాకు ఆలోచనతో నేను కష్టపడేవాడిని. తర్వాత వీళ్ళు కూడా గౌరాన్ని కష్టపడ్డాడు ఈ సాంగ్తో, గౌరాన్ని కూడా అంటే ఏంటనేది ఒక బాగానే బ్రతుకు తెరువుకు వచ్చింది, బాగానే జనాలు కూడా ఆదరించారు. ఇప్పుడు ఇన్నాళ్ళు కూడా గౌరాన్ని అంటే ఎవరికి తెలియదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రేల రేల సింగర్ గౌరాన్ని వెళ్ళిపోతాను, మన సాంగ్ పాడాడు, బాగుంది, చాలా బాగుందని. నేను కూడా అదే కోరుకుంటాను మేడం. అంటే ఈ రోజు నాకు చిన్న అవకాశం వచ్చింది, ఇలా జరిగింది. వాళ్ళు కూడా చాలా ఆర్థిక పరిస్థితిలో ఎవరు సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు చేసి ఒక స్థాయిలో ఉంటే మంచిదని నేను ఆనందంగా కోరుకుంటున్నాను.
మీ పాట రెండు రాష్ట్రాల్లో కూడా చాలా హిట్ అయింది.
అవును మేడం,
ఏ ఫంక్షన్ లో చూసినా, ఏ జాతరలో చూసినా, ఏ ఆటోలో విన్నా, ఎక్కడ కూడా ఈ పాటే.
అవును మేడం, అవును మేడం,
మరి ఈ పాట ఇంత బాగా హిట్ అయింది కదా, ఏ టీవీ షో నుంచి కానీ ఎక్కడి నుంచైనా మీకు ఏదైనా కాల్ వచ్చిందా?
అవును మేడం. కాల్స్ అంటే ఇప్పుడు ఏం రాలేదు మేడం నాకు. సో శ్రీదేవి డ్రామా కంపెనీ మరి మా డైరెక్టర్ గారు ప్రదీప్ గారితో మాట్లాడడం జరిగింది మేడం. సారు కూడా సరేనమ్మా కొన్ని అదే ప్రజెంట్ వర్క్స్ అవుతున్నాయి. ఈ ఖాళీ టైం లేదో చూసుకొని నీకైతే కంపల్సరీగా కాల్ చేస్తాం అని చెప్పేసి ప్రదీప్ గారు అన్నారు మేడం.
వెయిట్ చేస్తున్నారు కాల్.
దానికోసం కూడా సార్ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తాము.
ఇప్పటికి ఈ పాట మీరు ఎన్నిసార్లు పాడుంటారు?
చాలా సార్లు చాలా ఇప్పుడు నేను చాలా ప్రోగ్రామ్ చేస్తాను కదా మేడం. స్టేజ్ మీద చాలా సార్లు స్టార్ట్ చేసామంటే ప్రతి ఒక్కరు కూడా అన్నయ్య ఎల్లోడు వెళ్తున్నట్టు ఆ సాంగ్ పాడాలి, ఆ సాంగ్ పాడాలి అని చెప్పేసి అంటారు మేడం. చాలా సార్లు పాడున్నాను ఈ సాంగ్.
మీరు ఈ స్థాయికి రావడానికి చాలా కష్టపడి ఉంటారు కదా, మీ లైఫ్ జర్నీ మాతో కొంచెం షేర్ చేసుకోండి.
అవును మేడం.
ఇంకా ఇందులో మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది అది కూడా చెప్పండి.
Okay madam. ఇందులో నా ఫ్యామిలీ సపోర్ట్ అంటే చాలా సపోర్ట్ మేడం. చెప్పాను కదా, ఆర్థిక పరిస్థితి అంటే ఈ పూట పని చేస్తే గానీ ఇల్లు గడవలేని పరిస్థితి మేడం నాది అప్పుడులో మాత్రం. అలా అంటే ఆ టైంలో కూడా నాన్న, అమ్మ పాటలు అంటే ఇంట్రెస్ట్ కదా మంచిగా, ఈయన్ని మనం ఏం చేయకూడదు, మనం ఏదో కష్టపడి కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుందని ఆలోచన ఉండేది అమ్మ నాన్నకి. అదేవిధంగా అన్నయ్య, తమ్ముడు కూడా మంచి సపోర్టెడ్. వీడు మనకు పని చేయకపోయినా చేసినా మనం కష్టపడి ఆడి కొద్దిగా సపోర్ట్ చేద్దాము అని చెప్పేసి ఫ్యామిలీ కూడా ఫుల్ సపోర్టెడ్ మేడం. మాది ఆ టైంలో ఆర్థిక పరిస్థితుల్లో ఫుల్ సపోర్టెడ్. ఆ సపోర్ట్ అలాగ ఉండేటప్పుడు నాకు పాటలు ఇంట్రెస్ట్ మేడం. అప్పుడు బ్యాండ్ ఆర్కెస్ట్రాలో సాంగ్స్ పాడేవాడిని మేడం. అప్పుడు నేను స్టార్టింగ్ పాడేటప్పుడు 60 రూపాయలు ఇచ్చేవారు ఒక సాంగ్ పాడితే. అప్పటి నుంచి కూడా అలాగా ఒక 2000 ఇచ్చినంత వరకు కూడా సినీ సాంగ్స్ పాడేవాడిని మేడం ఈ బ్యాండ్లో, ఆర్కెస్ట్రాలో. సో పాడిన తర్వాత మీకు చెప్పాను కదా, మెంటాడ సత్యనారాయణ గారని ఈ మూడో దరువులో పాడారని చెప్పాను కదండి. అయింది గజపతి నగరం దగ్గర మెంటాడ మేడం. ఆయన ఇప్పుడు నాకు చూసి ఇలాగ నువ్వు పనికొస్తావు, ఏదైనా నీకు అంటూ గుర్తింపు తేవాలి, మంచి వాయిస్ ఉంది కదా అని చెప్పేసి అని ఆయన తీసుకెళ్లి రేల రేల ఈ ఆయనతో ప్రోగ్రామ్ చేయించేసి నాకైతే ఈ ఇంత గల రావడం గల కారణం స్టార్టింగ్ మాత్రం మరి ఇప్పుడు ఆయన పెట్టింది మేడం. లక్ష్మణ్ గారు అంటే ఆయన సిఆర్పిఎఫ్ మేడం. అంటే ఆయన జాబ్ చేస్తూ అప్పుడు రేల రేల ప్రోగ్రామ్ చేసేవారు మేడం. అంటే నాకన్నా ముందే చేశారు ఆయన. రేల రేల ప్రోగ్రామ్ చేస్తూ జాబ్ చేసేవారు అనమాట. సో ఇప్పుడు మన విజయనగరం జిల్లాలో చాలా మంది కళాకారులు ఉన్నారు. ఈ కళాకారులందరికీ కలిపి యూనియన్ అంటూ ఒకటి లేదు.
ఓకే.
యూనియన్ ఉంటే బాగుంటది అంటే సంథింగ్ ఈ కళాకారులందరిలో ఎవరికి ఏమైనా జరగవచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏదో పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి ఈ యూనియన్ ఒకటి ఉందంటే ఆర్థిక పరిస్థితుల్లో ఏమైనా చేస్తే జరిగితే బాగుంటది కదా, ఈ కళాకారులందరూ ఒక యూనియన్ అవ్వాలి అని ఒక ఆలోచన ఉంది మేడం ఆయనకి. ఆయనకి ఆ ఆలోచన చాలా మంచిది, చాలా సపోర్ట్ చేద్దామని మాట్లాడారు. ఆ లక్ష్మణ్ గారు అయితే మాత్రం ఆ చేయడం నాకు చాలా సంతోషం మేడం. అంటే చాలా మందికి యూనియన్ ఉంది, ఈ వేల కళాకారులు అంటూ ఎవరికి యూనియన్ లేదు. అలాంటిది యూనియన్ ఉంటే బాగుంటది అని ఒక ఆయన కాన్సెప్ట్, అదైతే చాలా బాగుందని చెప్పేసి అన్నాను.
సార్, మీ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీ స్ట్రగుల్స్ మాతో ఏమైనా షేర్ చేసుకుంటారా?
కంపల్సరీగా మేడం. అయితే నేను ఈ సాంగ్స్ పాడేటప్పుడు కూడా చాలామంది, అప్పుడు నేను సినీ సాంగ్స్ పాడేవాడిని మేడం. చాలామంది సాంగ్స్ పాడుతుంటే, ఆహా ఇది ఇలా సాంగ్స్ పాడడమని ఏం చేస్తాడు, ఎలా ఉంటుంది అని చాలామంది, అంటే అప్పట్లో ఎంకరేజ్ చేసేవాళ్ళ కన్నా చాలామంది డిస్కరేజ్ చేసేవారు ఎక్కువ. అంటే ఈ సాంగ్ పాడుతాడు, ఏం వస్తుంది, ఏం జరుగుతుంది, ఏం తిండి పెడతాయా, లేకపోతే ఇలా అని చెప్పి చాలామంది అనేవారు. అప్పుడు ఎంతమంది అన్నా సరే మరి మా అమ్మ నాన్నలు ఏంటంటే ఆడికంటూ ఒక ఇంట్రెస్ట్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ ఏం చేస్తాడో మరి తెలియదు, మన ఆర్థిక పరిస్థితి అయినా సరే మనం కష్టపడదాం, ఏదో ఆడికి ఏం ఇంట్రెస్ట్ ఉంటే చేయని అని చెప్పేసి అమ్మ నాన్న అన్నయ్య వీళ్ళైతే నాకు ఫ్రీగా వదిలేసేవారు. అప్పుడు ఎప్పుడు కూడా సాంగ్లు పాడుతూ వండుకున్నాను అనమాట. అలాగే ఎప్పుడు చూసినా సాంగ్స్ అయినా ఇలా సాంగ్స్ పాడడమేనా, ఇదేం పెడతాయి, తిండి పెడతాయి, ఏం జరుగుతుంది అని చాలా మంది అనేవారు. అన్నా సరే నేనైతే ఇంకేం ఆలోచన ఎవరేమన్నా సరే పట్టించుకో ఉండేవాను కాదు. కానీ అలాంటిది ఈ రోజుకి వచ్చేటప్పటికి ఆ సాంగ్సే తిండి పెట్టి ఈ జనాల్లో కూడా చాలా గౌరీ రేలా రేలా అంటే నాకు ఛానల్ కూడా ఉంది మేడం, యూట్యూబ్ ఛానల్ గౌరీ రేలా రేలా అంటే ఆ ఛానల్ చాలామంది చూసి అన్నయ్య సాంగ్స్ అంటే చాలా ఇష్టపడి చాలామంది ఫోన్లు చేసి, అన్న చాలా బాగున్నాయి సాంగ్స్, చాలా బాగా చేస్తున్నావు, ఇంకా చేయాలి, ఇంకా పై ఎత్తుకి ఎదగాలన్న, నువ్వు ఇంకా పై ఎత్తుకి వెళ్తుంటే చూడాలని ఆనందంతో అని చాలా మంది కూడా మంచిగా అప్పుడు అనేవాళ్ళు కూడా, ఈడేం పాడతాడు, ఏం పాడడం, ఇలా తిరగడమేనా, అలాగే ఇలాగే ఏం చేస్తాడంటే కొన్ని అలా టైంలో కూడా ఆర్థిక పరిస్థితులు ఉన్నా సరే ఆటో వేసుకోవడము ఇలా చేయడం చేసేవాడిని ఈ సాంగ్స్ పాడుతూ. అలాగే ఈ సినీ సాంగ్స్ పాడి పాడి ఏం చేశారంటే నేను చెప్పాను కదా, ఈ రేల రేల ప్రోగ్రామ్ కూడా చేశాను. చేసినప్పుడు చాలా ఆల్బమ్లు చేశాను, మీకు ఇందాకే చెప్పాను కదా, చాలా ఆల్బమ్ చేశాను అనమాట. ఆల్బమ్ అన్ని సాంగుల్లో ఈ సాంగ్ చాలా అంటే చాలా వైరల్ అయింది. అంటే ఇల్లోడు వెళ్తాను టౌన్కి సాంగ్ వైరల్ అయింది. అయిన కాడి నుంచి కూడా ఈ రోజు నాకు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నానంటే వీళ్ళందరూ సపోర్టెడ్ బాగా. ఈ సాంగ్ కూడా చాలా వైరల్ అయింది, నాకు తిండి కూడా పెట్టింది మేడం. అప్పుడు చాలా ఆర్థికంగా ఉండేవాడిని, ఇప్పుడు మాత్రం నాకు ఫ్యామిలీతో కూడా చాలా అలాగే సాంగ్ తిండి పెట్టింది. ప్రోగ్రామ్స్ కూడా ప్రతి ఒక్కరు కాల్ చేసి గౌరవనే కావాలి, ఆ సాంగ్ రేల రేల గౌరవనే కావాలి, సాంగ్ బాగుంది, అతను టీమే పెడదాము బాగుంటుంది అని చెప్పి చాలా మంది కూడా ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు టీం కూడా, మాకు టీం కూడా 10 మంది ఉన్నారని చెప్పాను కదా, ఈ టీం వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా సపోర్టెడ్ మేడం బాగా. సో ఈవెంట్స్ కూడా బాగానే ఉంటాయి, ఉండడం వల్ల కొద్దిగా ఆర్థిక పరిస్థితి తీరింది మేడం. అలా చాలా ఇప్పుడు బాగుంది, హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు, పర్వాలేదు.
సార్, మీకు బాగా పేరు తీసుకొచ్చిన పాటలు మా కోసం ఒక రెండు పాడతారా?
అవును మేడం, కంపల్సరీగా పాడతాను మేడం. మరి నా ముందు నా టీంలో ఒక నెంబర్ ఉన్నాడు, డప్పు హరీష్ అంటే ఈరోజు డోలక్ కూడా వాయించడానికి ఇక్కడ నా దగ్గర ఉన్నాడు. మరి ఆ పాట అయితే ఓకేనా హరీష్, స్టార్ట్ చేద్దామా? ఎల్లోడు వెళ్తన్నావు టౌనికి టౌనికి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి, ఎల్లోడు వెళ్తున్నావు టౌన్కి టౌన్కి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి, నీ బాధ పల్లెనే జానకి జానకి, రైలు కింద మరణమే జానకి జానకి, నీ బాధ పల్లెనే జానకి జానకి, రైలు కింద మరణమే జానకి జానకి. ఇల్లోడు వెళ్తాను టౌన్కి టౌన్కి, లంగాలు పంపించు ఇంటికి ఇంటికి, ఎల్లోడు వెళ్తున్నావు టౌన్కి టౌన్కి, లంగాలు పంపించు ఇంటికి ఇంటికి, ఈ బాధ పల్లెనే జానకి జానకి, రైలు కింద మరణమే జానకి జానకి, ఈ బాధ పల్లెనే జానకి జానకి, రైలు కింద మరణమే జానకి జానకి. పొద్దున్న లేచింది సంతలోకి పోయింది, పొద్దున్న లేచింది సంతలోకి పోయింది, సంతలోకి పోయింది, సందులన్నీ తిరిగింది, మందులోడుతోను అది మాట మాట కలిపింది. మందులోడేమన్నాడే పులి పిల్ల మాయిలోడేమన్నాడే, మాటి మాటికేమన్నాడే పులి పిల్ల మాయిలోడేమన్నాడే. తొక్కేసి వస్తుంటే నేను పక్కేసి రమ్మంది చూడు, చొక్కేసి వస్తుంటే నేను పక్కేసి రమ్మంది చూడు, ముసు ముసు నవ్వులతో మురిపించే జానకి, ముస్తాబు అయింది నా ముత్తుల కిరికిరి, ముసు ముసు నవ్వులతో మురిపించే జానకి, ముస్తాబు అయింది నా ముద్దుల కిరికిరి, తలలో మల్లె పూలు పెట్టుకున్నది, చాపలాంటి కన్నులతో రమ్మన్నది, తలలో మల్లె పూలు పెట్టుకున్నది, చాపలాంటి కన్నులతో రమ్మన్నది, పిల్ల రసగుల్లా చంద్రకళ మతిపోయేలా, పిల్ల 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 నిన్ను చూస్తే నా మనసే మళ్ళా, చుక్కేసి వస్తుంటే నేను పక్కేసి రమ్మంది చూడు, చుక్కేసి వస్తుంటే నేను పక్కేసి రమ్మంది చూడు. ఏ తాన నానా తాన నానా తానే నానా తానే నానా తానే నానా తానే నానా.
మొక్కే మసకేసింది, ఒక మంచు తెరగా నిలిచింది. మొక్కే మసకేసింది, ఒక మంచు తెరగా నిలిచింది. ఊరు నిదరోయింది, మంచి చోటు మనకు కుదిరింది. ఊరు నిదరోయింది, మంచి చోటు మనకు కుదిరింది. మొక్కే మసకేసింది, ఒక మంచు తెరగా నిలిచింది. మొక్కే మసకేసింది, ఒక మంచు తెరగా నిలిచింది. మంచి బొత్తాయి పళ్ళు, మంచి మామిడి పళ్ళు, మంచి నారింజ పళ్ళు, మంచి బొప్పాయి పళ్ళు, మంచి రూపైన పళ్ళు, మంచి సైజైన పళ్ళు, మంచి బొత్తాయి పళ్ళు, మంచి మామిడి పళ్ళు, మంచి నారింజ పళ్ళు, మంచి బొప్పాయి పళ్ళు, మంచి రూపైన పళ్ళు, మంచి సైజైన పళ్ళు. నువ్వు గిరా గిరా తిప్పినారు కళ్ళు, నిన్ను పట్టుకుంటే తగిలినాయి పళ్ళు. మంచి బొప్పాయి పళ్ళు, మంచి మామిడి పళ్ళు, మంచి నారింజ పళ్ళు, మంచి బొప్పాయి పళ్ళు, మంచి రూపైన పళ్ళు, మంచి సైజైన పళ్ళు. పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. వద్దు బాబోయ్ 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 అంటే వింటారా? పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. వద్దు బాబోయ్ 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 అంటే వింటారా? పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. కాలేజీ పిల్లగాడ నీ కోగిలింత రాద, కసి కసిగా ఉంది రయ్యా కంగారు పడకు పిల్లగా, నా పైటే తీసే ముద్దులు పెట్టి చంపేరా, ఆ పైనే నీకు ఉంటుందయ్యా హుషారు. ఇప్పుడు ఇంకా మార్చవయ్యా నీకేరు. పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు. వద్దు బాబోయ్ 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 అంటే వింటారా? పెళ్ళాడే తీరాలన్నారు మా నాన్నారు.
Thank you very much sir. అడగగానే చాలా చక్కగా పాడారు.
Okay madam.
మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఈ 17.5K reach అవ్వడానికి ఎంత టైం పట్టింది? ఏమైనా ఇన్కమ్ వస్తుందా యూట్యూబ్ నుంచి?
అదే మేడం, నేను ఛానల్ స్టార్ట్ చేసి అంటే ఒక 1 year అవుతుంది మేడం. చాలా సాంగ్స్ పాడాను. ఆ ఛానల్ ద్వారా కొన్ని సాంగ్స్ వల్ల ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. ఈ సాంగ్తోనే కొద్దిగా ఆర్థిక పరిస్థితి తీరిందనమాట. ఎందుకంటే ఎంతో కొంత డబ్బులు పడుతున్నాయి. అలాగా నేను సాంగ్స్ పాడి పెట్టుకోవడానికి కూడా సరిపోతుంది. నాకైతే ఈ సాంగ్స్ ఈ రావడము కారణము ఇవన్నీ ఎంత రీచ్ వెళ్ళడం కూడా కారణం అంటే ప్రజలే మేడం. చాలా అంటే చాలా ఆదరాభిమానించారు నన్ను. ఇంకా కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను వాళ్ళకి. Thank you so much madam.
మీరు ఇంకా ఏమైనా కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తున్నారా? పాటలు ఏమైనా రాస్తున్నారా?
చాలా ఉన్నాయి మేడం. ఆల్రెడీ 2 సాంగ్స్ అయితే రెడీగా అయిపోయింది సాంగ్స్. ఓన్లీ షూట్ చేయడమే లేట్ మేడం. ఈ మధ్యన కొద్దిగా వర్షాకాలం కదా, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కంపల్సరీగా ఆ 2 సాంగ్స్ కూడా త్వరగా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంతవరకు చూశారు కదా మన గౌరీ గారి లైఫ్ జర్నీ. ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది మన తెలుగు వెబ్ ఛానల్.
ఓకే, మరి ఈ రోజు అయితే తెలుగు వెబ్ ఛానల్లో నా ఇంటర్వ్యూ పూర్తయింది. మరి ఇదే ఒక 2-3 రోజుల్లో టెలికాస్ట్ అవబోతుంది. మరి ఏ ఛానల్లో మీకు తెలియాలి కదా, తెలుగు వెబ్ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, మరి అదే విధంగా నన్నైతే ఎంతగానో సపోర్ట్ చేశారో తెలుగు వెబ్ యూట్యూబ్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you.